ర నా.
శ్రీదేవి కరుణా కటాక్షం పొందిన భాగ్యశాలి యొక్క ప్రభావాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా వివరిస్తున్నాడు. శ్రీగల భాగ్యశాలి కడ చేరగవత్తురు తారుదారే దూరాగమన ప్రయాసమున కాదటనోర్చియునైన నిల్వ ఉద్యోగము చేసి రత్న నిలయుండని కాదే సమస్త వాహినిల్ సాగరు చేరుటెల్ల ముని సన్నత మద్గురుమూర్తి భాస్కరా. ఋషులచే ప్రశంసింపబడిన వాడవును, నాకు గురువును అయిన ఓ భాస్కరా, ధనమున్న శ్రీమంతుని వద్దకు జనులు దూరం నుంచి రావడం వల్ల కలిగే కష్టాలను కూడా సహించి ప్రీతితో తమంతట తామే ప్రయత్నించి నిలిచి ఉండడానికి చేరుకుంటారు. ఎప్పుడూ ప్రవహించే నదులన్నీ సముద్రాన్ని చేరుకోవడం అతడు రత్నాకరుడనే కదా. సముద్రము రత్నాలకు నిలయము అని మనకు తెలిసినదే. సమాజంలో అందరి జీవితము సమానంగా ఉండదు. కొందరు ధనికులు, కొందరు నిర్ధనులు ఉండడం లోకపరిపాటి. జీవితం ఒక ప్రవాహం వంటిది. మానవుడు ప్రజ్ఞావంతుడు కాబట్టి కష్ట నష్టాలనైనా ఓర్చుకుని దూరభూమి అని పాటించక సుఖార్థి అయి స్థిరజీవనాన్ని అభిలషిస్తాడు. ఎవణ్ణి ఆశ్రయించి 10 మంది జీవిస్తారో అతడే భాగ్యశాలి. అలాగే సిరిగలవాణ్ణి ఆశ్రయించి మానవులు పరస్పర సాన్నిహిత్యంలో స్థిరమైన సుఖకరమైన జీవనం గడపడం పరమార్థం. భాస్కర శతకకర్త మారద వెంకయ్య విద్వత్కవి, ఉచిత పద ప్రయోగ మర్మజ్ఞుడు. ప్రకృతిలోని పదార్థతత్వాన్ని, మానవుని మనస్తత్వాన్ని బాగా పరిశీలించినవాడు, లోకజ్ఞుడు. పురాణ ఇతిహాస కావ్యాలను అధ్యయనం చేసినవాడు. ఈ పద్యంలో పదాలను చక్కగా సాభిప్రాయంగా ప్రయోగించాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.